భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఇటీవల బంగారం రుణాలకు సంబంధించి మూడు కీలకమైన కొత్త నిబంధనలను ప్రకటించింది. ఈ నిబంధనలు బంగారం కలిగిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా బంగారం లోన్లు తీసుకోవాలని భావించే వారికి గొప్ప ప్రయోజనాలను అందిస్తున్నాయి. పాత పద్ధతితో పోలిస్తే ఈ కొత్త మార్పులు రుణ గ్రహీతలకు ఆర్థికంగా మరింత వెసులుబాటును, భద్రతను కల్పిస్తాయి.
భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఇటీవల బంగారు రుణాలకు సంబంధించి మూడు కీలకమైన కొత్త నిబంధనలను ప్రకటించింది. ఈ నిబంధనలు బంగారం కలిగిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా బంగారం లోన్లను తీసుకోవాలని భావించే వారికి గొప్ప ప్రయోజనాలను అందించనున్నాయి. పాత పద్ధతితో పోలిస్తే ఈ కొత్త మార్పులు రుణగ్రహీతలకు ఆర్థికంగా మరింత వెసులుబాటును, భద్రతను కల్పిస్తాయి. మొదటి ప్రధాన మార్పు లోన్ టు వాల్యూ నిష్పత్తికి సంబంధించింది. ఇది వరకు బ్యాంకులు బంగారు విలువల్లో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే రుణంగా ఇచ్చేవి. అయితే కొత్త నిబంధనల ప్రకారం ఎల్టీవీ నిష్పత్తిని డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై ఐదుకు పెంచారు. దీని అర్థం ఒక లక్ష రూపాయల విలువైన బంగారాన్ని తాకట్టు పెడితే మీరు ఇప్పుడు ఎనభై ఐదు వేలకు రుణం పొందవచ్చు. అయితే ఈ ఎనభై ఐదు శాతం ఎల్టీవీ నిష్పత్తి అన్ని రుణాలకు వర్తించదు. దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. మీరు రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ రుణం తీసుకున్నట్లయితే ఎనభై ఐదు శాతం ఎల్టీవీ వర్తిస్తుంది. ఒకవేళ రుణం రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల మధ్య ఉంటే ఎల్టీవీ నిష్పత్తి ఎనభై శాతంగా ఉంటుంది. ఐదు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకుంటే ఎల్టీవీ నిష్పత్తి పాత నిబంధనల ప్రకారం డెబ్బై ఐదు శాతంగానే కొనసాగుతుంది. ఈ బహుళ శ్రేణి పద్ధతి వివిధ రుణగ్రహీతల అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. రెండవ కీలక నిబంధన టాప్ ఆఫ్ లోన్గా మంజూరుకు సంబంధించింది. ఇకపై ప్రతి బ్యాంక్ గోల్డ్ లోన్లపై టాప్ ఆఫ్ లోన్లను తప్పనిసరిగా అందించాలి. టాప్ ఆఫ్ లోన్ అంటే ఇప్పటికే మీరు తీసుకున్న బంగారు రుణానికి అదనంగా మరికొంత మొత్తాన్ని రుణంగా పొందడం. ఈ అదనపు రుణానికి కూడా మీరు గతంలో తాకట్టు పెట్టిన బంగారమే సెక్యూరిటీగా ఉంటుంది. ఇది రుణగ్రహీతలకు అదనపు నిధులు అవసరమైనప్పుడు చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ టాప్ ఆఫ్ లోన్లను పొందటానికి ఒక ముఖ్యమైన షరతు ఉంది. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. మంచి క్రెడిట్ చరిత్ర ఉన్నవారికి మాత్రమే బ్యాంకులు ఈ టాప్ ఆఫ్ లోన్లను మంజూరు చేస్తాయి. ఇక మూడవది, గోల్డ్ లోన్ తిరిగి చెల్లించిన తర్వాత తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి ఇవ్వటంలో జాప్యాన్ని నివారించడానికి ఆర్బీఐ కఠినమైన నిబంధనలను తీసుకొచ్చింది. లోన్ మొత్తం క్లియర్ అయిన తర్వాత బ్యాంకులు ఏడు పని దినాల్లోపు బంగారాన్ని రుణగ్రహీతలకు తిరిగి ఇవ్వాలి. ఒకవేళ బ్యాంక్ ఈ గడువులోగా బంగారాన్ని తిరిగి ఇవ్వటంలో విఫలమైతే ఏడు రోజుల గడువు ముగిసిన తర్వాత ప్రతి రోజుకు ఐదు వేల పెనాల్టీగా రుణగ్రహీతలకు చెల్లించాల్సి ఉంటుంది.